Sir sir
ఆ, ఎవరు, ఏం కావాలా?
ఇల్లు చెత్త చెత్త ఉంది సార్, క్లీన్ చేయమన్నాడు, అందుకే వచ్చి.
ఆహా సరే, మొత్తం క్లీన్ చేయి తొందరగా, ఫాస్ట్.
సార్ అయిపోయింది సార్.
అంతా క్లీన్ చేసినావుగా మంచిగా. ఆ, సరే, ఎంత చెప్పిండు మా అన్న?
సార్ ఐదు వందలు సార్.
ఐదు వందలా? అంత లేదు కానీ వంద రూపాయలు తీసుకో.
సరేలేండి సార్.
ఏ ఆగు శివ, బుద్ధుందా? పని చేసుకొని పైసలు ఇవ్వవా? ఒక వస్తువు కావాలంటే ఇమ్మీడియట్గా కొనుక్కోవచ్చు, వెయ్యి రూపాయలు ఎక్కువైనా. పని వాళ్ళు వచ్చారు కష్టం.
సారీ అన్న.
సరే, ఇంకోసారి అట్లా ఏ కవర్ని పని వాళ్ళు వచ్చినప్పుడు. శివ, నీకు ఫోన్పే చేసినా చూసుకో, వెళ్ళిగాను.
చాలా thanks sir.
ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే డిస్కౌంట్ ఉందా, ఆఫర్లు ఉన్నాయా అని చెక్ చేసుకుంటారు. ఎవరితో ఇంట్లో పని చేయించుకుంటే వాళ్ళకి సరిగా పైసలు ఇవ్వడం నేర్చుకోవాలి.
Subscribe to Milan Media the content.